కావలి పట్టణ అభివృద్ధిలో సీనియర్ రాజకీయ నాయకులు గ్రంధి యానాదిశెట్టి చేసిన సేవలు మరువలేనివని పలువురు నాయకులు తెలిపారు. బుధవారం యానాదిశెట్టి ఉత్తర క్రియలు జరిగాయి. ఈ సందర్భంగా యానాదిశెట్టి పట్ల శ్రద్ధాంజలి ఘటిస్తూ ఆయన రాజకీయ శిష్యులు ఫ్లెక్సీలతో నింపేసి గురుభక్తిని చాటుకున్నారు. బృందావనం కళ్యాణ మండపంలో గ్రంధి యానాదిశెట్టికి సంతాప సభ జరిగింది. పార్టీలకు అతీతంగా నాయకులు హాజరయ్యారు. యానాదిశెట్టి కుటుంబ సభ్యులను ఓదార్చారు. మీకు అండగా తామంతా ఉంటామని చెప్పారు. మాజీ మంత్రి నారాయణ, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు, ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి, టీడీపీ కావలి ఇన్ఛార్జి మాలేపాటి సుబ్బానాయుడు, నాయకులు కావ్య కృష్ణారెడ్డి తదితరులు హాజరై గ్రంథి చిత్రపటానికి నివాళులర్పించారు. కావలి పట్టణానికి ఆయన చేసిన సేవలను కొనియాడారు. ఆయనకు గుర్తుగా కావలి పట్టణంలో విగ్రహం ఏర్పాటుకు ప్రతిపాదన చేయగా పార్టీలకు అతీతంగా అందరూ మద్దతు పలికారు.
అయితే ఇప్పుడు ఎమ్మెల్యే గారు అయితే, నేనైతే ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి అందరూ కూడా ఈరోజు అనుకున్నారు. ఆ అనుకున్నది తలపునే మనం ఖచ్చితంగా కార్యరూపంలో కూడా కావలి పట్టణంలో ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు. మున్సిపాలిటీ పర్మిషన్లు అవన్నీ చాలా ముఖ్యంగా ఉన్న పర్మిషన్ అని చెప్పి అందరం కలిసి చేయాల్సినటువంటి కార్యక్రమం అది. ఆయన నివాళులు, ఘనమైన నివాళులు అందరూ కూడా ఆ సందర్భంగా కూడా మనం చెల్లించుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా.
రోజు రోజుకి దిగపోతున్నప్పుడు కూడా నమ్ముకున్న ప్రతి వ్యక్తిని ఆర్థికంగా పెంచడం కోసం ఏ అధికారి ఏ షాపు మీద దాడి చేసినా తాను నేనున్నాను, నా జో నా వ్యక్తుల జోలికి పోతే కుదరదని చెప్పి అడ్డంగా నిలబడినటువంటి వ్యక్తి శ్రీ గ్రంధి యానాదిశెట్టి గారు. ఒక మున్సిపాలిటీ ఉండాల్సినటువంటి వాటిలో రహదారులు, మంచినీళ్లు, కమ్యూనికేషన్ వ్యవస్థ, ఎలక్ట్రికల్ వ్యవస్థ, ఈ నాలుగు ఉంటే ఆ పట్టణం బాగా అభివృద్ధి చెందుతుంది. ఆయన ఆ నాలుగుంటి పురిగిపుచ్చుకొని ఏ ఇంటిలో కుళాయి లేదో ఆ ఇంటి కోసం ఆయన దగ్గర నుండి తవ్వించి ఆ ఇంటికి కుళాయి నీళ్ళు అందించినటువంటి వ్యక్తి గ్రంధి యానాదిశెట్టి గారు. ఆయన విలువ ఆయన సహాయం చేసినప్పుడు మనకు అర్థం కాల. ఈ రోజు జరిగే పరిణామాల్లో చూస్తే నాడు ఆయన చేసినటువంటి సేవలు ఎంత గొప్పవో మనందరూ కూడా నెమరు వేసుకోవాలి. మనందరూ కూడా ఆయన గురించి ఆలోచించాలి. ఆయనలో ఉన్నటువంటి ఉత్తమ లక్షణాలను మనం అలవర్చుకోవడానికి మనందరూ కూడా ప్రయత్నం చేయాలి. నాకు చాలా బాధాకరమైనటువంటి విషయం, చాలా దురదృష్టవంతని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు సంతాప సభతో ఆయన నెమరేసుకోవడం కాదు, ఈ పట్టణ ప్రజలందరికీ కూడా ఆయన అంకితం చేయాలి. పట్టణ ప్రజలందరూ కూడా నిరంతరం ఆయన చూడాలి. చూడాలి అంటే ఈ కావలి పట్టణంలో ఆయన యొక్క కాంస్య విగ్రహాన్ని
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, born baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road.